Hello friends, welcome back to our channel. చాలామంది విజయవంతమైన వ్యాపారం అనగానే నగరాలకే పరిమితమవుతారు. కానీ వాస్తవానికి గ్రామీణ ప్రాంతాల్లోనూ మంచి లాభాలు ఇచ్చే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి అవకాశాల్లో ఒకటి పశువుల మేత తయారీ వ్యాపారం. మీరు గ్రామంలో నివసిస్తూ చిన్న పెట్టుబడితో పెద్ద స్థాయిలో ఆదాయం ఆర్జించాలని అనుకుంటే ఇది సరైన ఎంపిక. ఇది సంవత్సరంలో అన్ని కాలాల్లోనూ నిర్వహించదగ్గ స్థిరమైన వ్యాపారం. వ్యవసాయంలో మిగిలిపోయే చెత్తగా భావించే పదార్థాలు మొక్కజొన్న పొట్టు, గోధుమ ఊకలు, గింజల ఊకలు, పొట్టి కొమ్మల గడ్డి ఇటువంటి పదార్థాలను వినియోగించి మంచి నాణ్యత గల పశుగ్రాసం తయారు చేయొచ్చు. ఇలా వృధాగా ఉండే పదార్థాలను ఉపయోగించి లాభదాయకంగా మలచగలిగే వ్యాపారాల్లో ఇది ముందుంటుంది. పైగా పశుగ్రాసానికి మార్కెట్లో ఎప్పుడూ స్థిరమైన డిమాండ్ ఉంటుంది. ఇది మీ ఆదాయాన్ని నిరంతరం నిలిపేలా చేస్తుంది. పశుగ్రాసం తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడం అంటే కష్టమైన పని కాదు. అవసరమైన అనుమతులు, లైసెన్సులు తీసుకుని ఒక చిన్న స్థలం తీసుకుంటే చాలు. ఇది పాడి పశువులు పెంచే రైతులకు ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాపారానికి గల క్రమబద్ధమైన లైసెన్సింగ్ అవసరాలను ముందుగానే తెలుసుకోవడం మంచిది. దీనికోసం మీరు ఒక స్థలం అద్దెకు తీసుకోవచ్చు లేదా మీ సొంత ప్రదేశాన్ని వినియోగించవచ్చు. అవసరమైన యంత్రాలు చాలా తక్కువ పెట్టుబడిలో అందుబాటులో ఉంటాయి. ఈ రంగంలో ప్రేరణ కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం మద్దతుగా ముద్రా యోజన ద్వారా 10 లక్షల వరకు లోన్ అందిస్తోంది. ఈ రుణాన్ని ఫీడ్ మిక్సర్లు, ఫీడ్ గ్రైండర్లు, బరువు కొలిచే యంత్రాలు వంటి అవసరమైన యంత్రాలను కొనుగోలు చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ వ్యాపారాన్ని బాగా ప్లాన్ చేసి ప్రారంభిస్తే త్వరగా లాభాల్లోకి రావచ్చు. భారత్లో పశుపోషణ రంగం వేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఈ బిజినెస్కు ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు కొన్ని అధికారిక చర్యలు అవసరం. FSSAI నుంచి ఫుడ్ లైసెన్స్, GST నమోదు, పర్యావరణ శాఖ నుంచి అనుమతులు, పశుసంవర్ధక శాఖ నుంచి లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. అంతేకాక మీరు మీ ఉత్పత్తిని సొంత బ్రాండ్ పేరుతో మార్కెట్లోకి తీసుకురావాలంటే trade mark registration, BIS certification తీసుకోవడం చాలా మంచిది. ఇక పశుగ్రాసానికి అదనంగా ఇంకొక ఆసక్తికరమైన వ్యాపార అవకాశం నేపియర్ గ్రాస్ సాగు. ఇది పాలిచ్చే జంతువులకు మంచి పోషకాలు అందించే గడ్డి. వ్యవసాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ గడ్డిని తినిపించడంతో పాలు ఎక్కువగా వస్తాయని చెబుతుంటారు. నేపియర్ గడ్డి ఒకసారి నాటిన తర్వాత 4 నుంచి 5 సంవత్సరాల వరకు పండుతుండడం వల్ల ఇది దీర్ఘకాలిక లాభదాయకమైన సాగు మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.